Hi, hello, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు నిట్ కళాశాల పక్కనే ఉన్నాం. దీని ప్రక్కనే కొండాలమ్మ ఆలయం. కొండాలమ్మ ఆలయం నుంచి నిట్ కళాశాల మధ్యలో ఉన్నది ఒక చెరువు. ఇది దాదాపుగా మా చిన్న కాలం నుంచి, మా చిన్నతనం నుంచి కూడా ఉన్న చెరువే ఇది. అప్పట్లో దీన్ని క్వారీ కింద తవ్వారో లేదా చెరువు కింద ఉపయోగించుకోవడానికే తవ్వారో మనకైతే తెలియదు. కానీ ఇదైతే చాలా కాలం పాటు ఇక్కడ ఒక చెరువు, నిట్ కళాశాల ఏర్పడిన తర్వాత కూడా ఇక్కడ చెరువు ఉంది. అయితే ఇవాళ మనం మాట్లాడుకునే విషయం, ఇదే చెరువును ఇప్పుడు పూడ్చారు. పూడ్చి ఈ చెరువును పూడ్చి దాదాపుగా ఈ చెరువుని మొత్తం పూడ్చి దాదాపుగా 10 నుంచి 15 అడుగుల లోతు పైనే ఉండే ఈ చెరువును పూడ్చారు. చెరువును పూడ్చడానికే పలు రకాల అనుమతులు కావాల్సి ఉంటది. అయితే ఆ పలు రకాల అనుమతులు విషయం ఎలా ఉన్నా కానీ ఈ చెరువును పూడ్చిన తర్వాత లోకల్లో రోడ్లు వేసి లేఅవుట్ పర్మిషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదని చెప్పాలి. లేఅవుట్ లేకుండా కూడా ఇక్కడ చెరువును పూడ్చి ఇప్పుడు చెరువులో నిర్మాణం చేయాలంటే ఇవాళ తెలియని వాళ్ళు కొనుక్కుంటే, ఈ చెరువులో తెలియని వాళ్ళు స్థలాలు కొనుక్కుంటే వాళ్ళు చేపట్టే నిర్మాణాలకు కూడా చాలా దారుణమైన విషయం ఉంటుంది. వాళ్లకు మట్టి కుంగిపోయే విషయం కూడా ఉంటుంది. అసలు ఇక్కడ సాయిల్ ఏంటి, సాయిల్ పర్మిషన్ ఏంటి తెలియకుండా కూడా ఇక్కడ సైట్లను ప్రారంభించి సైట్లను విక్రయం కూడా ప్రారంభించిన విషయం ఇక్కడ పూర్తిగా చూడొచ్చు మీరు. పూర్తిగా ఈ విషయాన్ని పూర్తిగా మనం కనబడకుండా ఒక టైప్ ఆఫ్ బరకాలు లాంటివి కట్టి కట్టి కూడా ఇక్కడ అమ్ముతున్న వైనం. అయితే దీనిపైన మున్సిపల్ అధికారులకు పూర్తి స్థాయి సమాచారం లేదా అంటే ఉంది. ఖచ్చితంగానే మున్సిపల్ అధికారులకు పూర్తి స్థాయి సమాచారం లేకుండా చిన్న విషయం కాదు. అయితే 12 నుంచి 15 అడుగులు, దాదాపు మధ్యలో అయితే 20 అడుగులు లోతుండే చెరువును పూడ్చడానికి వీళ్ళు మైనింగ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, మైనింగ్ పర్మిషన్ ఎక్కడిది, ఎక్కడి నుంచి వీళ్ళు కంకర కానీ మట్టి కానీ తీసుకొచ్చారు, ఇది కూడా ప్రధానమైన అంశం. ఇక్కడ ఎలాంటి పర్మిషన్ లేకుండా కూడా నాన్ లేఅవుట్ సైట్లో పూడుస్తున్నప్పుడు ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, వీటి మీద పూర్తి స్థాయి విచారణ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. దీనిపైన పూర్తి సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి RK communication city news.